హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చిన్న వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తానమాట. ఈరోజు ఏం చేస్తున్నాను అనేది మీకు షేర్ చేసుకుంటానండి. చూసి బాగుంటే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి. మార్నింగ్ మార్నింగ్ అండి, మార్నింగ్ మార్నింగ్ వచ్చి టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చూసారా, టీ పెట్టుకుని సంజుబాబుకి అయితే పాలు అనమాట, పాలు పెడుతున్నాను. ఇంక వీళ్ళకైతే బాదం పిక్కలు అయితే నానబెట్టేసాను. నానబెడతామే నా పని, తినటం అయితే రాజు తింటుంది కానీ సంజుబాబు అయితే అస్సలు తినట్లేదు అనమాట. సరే కదా అనేసి ఒకటన్నా తిన్నా సరే పర్వాలేదు కదా అని తర్వాత రాత్రి రుబ్బుకున్న పిండి అండి. ఇంకా పిండి అయితే ఇడ్లీ కావాలంటే ఇడ్లీ వేసుకోవచ్చు, అట్లు కావాలంటే అట్లు వేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే టీ అయితే వడకట్టేసుకుని ఇంకా సాయి నేను కూడా వడపోసుకుని డొక్కు దొరికితేనే కంపల్సరీ వడగట్టుకుంటాను, లేదంటే కొంచెం ఊరితే వెనక టీ కూడా వెళ్ళిపోతుంది కదా. ఇంకా అదైతే మామూలుగా పోసేసుకుంటామండి. ఇంకా సాయికి నాకైతే మార్నింగ్ టీ అనమాట. ఇంక మార్నింగ్ నుంచి స్నానం చేసి వచ్చేటప్పటికి 3 సార్లు అయితే తాగుతాను మార్నింగ్ టీ అయితేనే. ఇంకా 3 సార్లు తాగితే ఇంకా సరిపోతుంది. అందుకని అంత టీ అయితే పెట్టుకుంటాను, అంత టీ అయితే పెడతాను అనమాట. సాయి అయితే ఒకసారి తాగుతుందండి. ఇంకా టీ అయితే పట్టుకెళ్ళి దానికి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాగైతే ఇంక బుడ్డీస్ అనేది అయితే ఆద్య అయితే గుడ్ మార్నింగ్ చెప్పమన్నాను, అప్పుడే లేచిందనమాట. గుడ్ మార్నింగ్ చెప్పమంటే అలా చూస్తుంది. గుడ్ మార్నింగ్ చెప్పే అంటే ఇంకా వాళ్ళ అమ్మ రాత్రి చెరుకు రసం తెచ్చిందండి. ఆ చెరుకు రసం అయితే తాగుతూ ఉందనమాట. తాగుతూ ఇంకా గుడ్ మార్నింగ్ అయితే చెప్తూ ఇంకా సంజుబాబు అయితే పడుకున్నాడు, ఇంకా లేవల. ఇంకా ఆయన లేచేటప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇంకా నేనైతే ఈలోగా టీ తాగేసి మిగతా పని అంతా నేను చూసుకోవాలన్నమాట. ఈరోజు ఏం కర్రీ చేస్తున్నాను అనేది కూడా మీకు అయితే చిన్నగా అయితే షేర్ చేసుకుంటానండి. ఇంక ఇడ్లీ అయితే వేసేసాను, ఇడ్లీ ఉడుకుతుందనమాట. ఇంకా ఒక అట్టు అయితే వేస్తాను, కిరణ్కి సరిపోతుంది. ఇంకా సంజుబాబు తింటాను అంటే ఒక అట్టు అయితే వేస్తాను, లేదు అంటే కనుక నేను ఇడ్లీ అయితే పెట్టేస్తానండి. ఇంకా చూడండి, వంకాయలు అయితే మార్నింగ్ మార్నింగ్ టీ పెట్టేసిన పొయ్యి మీద కాల్చుకున్నాను అనమాట. ఒక్క టమాటా అయితే కోసుకున్నాను, ఇంకా కొత్తిమీర అనమాట. ఇంక ఇదనమాట ఈరోజు కర్రీ అనింది. పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా కిరణ్ అయితే డ్యూటీకి వెళ్ళాడు అన్నాను కదా, ఇంకా సాయి నేనే అనమాట. ఇంకా మా ఇద్దరికి వేరే కూర ఎందుకులే అనేసి ఇంకా పండు పచ్చిమిరపకాయలు ఉంటే పండు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేద్దామని వేసి రెడీ అయ్యాను. వంకాయ కాల్చుకున్నానండి. కాల్చుకుని ముందుగా తొక్కలు చేసుకుని పెట్టుకున్నాను అనమాట. వంకాయ కాల్చిన చేసిన పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. నేను పచ్చడి ఎలా చేస్తున్నానో మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇంకా టీ అయితే ఇంకా తాగలేదని చూసారు, అలా పెట్టేస్తాను, వీడియోలో పడిపోతాను, మళ్ళీ వేడి చేస్తాను, మళ్ళీ పెట్టేస్తాను. ఇంక ఇదే మాకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇంక వీడియోలో పడేమంటే ఇంక తర్వాత ముందు అనేది ఏమీ ఆలోచించము, ఆ వీడియో తీసుకుంటా పోవడమే. ఇంకా అంత మతిమరుపు కింద ఉంటుందన్నమాట. ఇంకా నూనె అయితే పోసుకుని పచ్చిమిరపకాయలు అయితే ఇంకా 2 ముక్కల కింద అయితే నొక్కుని వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిరపకాయ పళ్ళంగా వేసేస్తే పేలుతుంది అనమాట. దాని గురించి అయితే పేలకుండా 2 ముక్కల కింద తిరుసుకుని అయితే పచ్చిమిరపకాయలు అయితే మన చెట్లు కాదండి, ఇవి అయితే కొన్న పచ్చిమిరకాయలే. చెట్టుకి అయితే బాగా కాసాయి. మీకు చూపిస్తాను రేపు వీడియోలోను పచ్చిమిరకాయలు ఎలా కాసినాయి అనేది. ఇంకా పువ్వులు అయితే చాలా మటుకు తగ్గిపోయినాయి అనమాట. ఎందుకంటే అందరి కళ్ళు పువ్వుల మీదే పడిపోతుంది. అందుకైతే పువ్వులు చాలా మటుకు తగ్గిపోయి ఎండ గురించో కొంత అని అంటున్నారు. సరే కదా, కొంచెం జీలకర్ర తీసుకున్నానండి ఇందులోను. చూసారా, కొన్ని వెల్లుల్లిపాయలు ఇంకా వేపేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత అయితే కొంచెం శనగపప్పు మినపప్పు వేసుకుంటాము. వేసుకునే వాళ్ళు అయితే కొంచెం ధనియం గింజలు కూడా వేసుకుంటారు, కానీ నేను అయితే వేయలేదండి. ఇంకా ధనియాలు వేయలేదు, జీలకర్ర వేసాను అనమాట. ఇంక ఇదండి, ఇలా అయితే చిన్నగా అయితే పచ్చడి అయితే చేసేసుకుంటున్నాను అనమాట. కొత్తిమీర, టమాటా, వంకాయ. లేదండి టమాటా కాదు, వంకాయ కొత్తిమీర పచ్చడే. కాకపోతే చిన్న కాయ వేద్దాము, పచ్చడి ఉరుమవుతుంది అనేసి. అంటే వంకాయలు 3 ఉంటే సరిపోను, 3 లేవు, 2 ఉన్నాయి. దాని గురించి అయితే ఇంకొక కాయ అయితే కోసేద్దాం అనేసి టమాటా అయితే కోసుకున్నాను అనమాట. టమాటాలు కూడా నా దగ్గర అయితే అయిపోయాయండి. ఇంకా చెల్లిని అయితే అడుగు పట్టుకొచ్చాను అనమాట. ఒక టమాటా అయితే అది ఇచ్చింది. ఇంకా ఆ టమాటా అయితే కోసుకున్నాను, పెద్ద టమాటా ఇచ్చిందండి. ఇంక ఈలోగా అయితే ఇడ్లీ అయితే ఉడికిపోయింది అనమాట. మీకు ఎంతవరకు వచ్చిందో తీసి చూపిస్తాను చూడండి. ఇడ్లీ అంటే ఉడికిపోయింది. ఎన్నో ఏనండి, 8 ఇడ్లీ వేస్తానమాట. చెరుకు 2 ఇడ్లీ తింటారు, తింటే సాయి తింటుంది, నేను తింటాను. నా కనుమ ఇడ్లీలు 4 ఒక అట్ట తీసుకుంటాము ఇద్దరు ఎవరో ఒకళ్ళము. ఇంకా అలా అయితే పొద్దున్న అయిపోతుంది. కిరణ్ డ్యూటీకి వెళ్ళాడంటే ఏమీ తినడండి ఇంటి దగ్గర, తినేసి వెళ్తే బాగుండు. ఆ పిల్లోడు ఏంటో మరి చిన్నప్పటి నుంచి అదే పద్ధతి, మాడిపోతాడనమాట. పని చేసే కొంత మాడిపోతాడంటే ఇంకా తిండి లేక కొంత మాడిపోతాడు. ఇంకా అలా అది జరుగుతుంది అనమాట. కొత్తిమీర అయితే వేసేసిన ఫుల్గా అయితే వేపేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర కొంచెం ముదరదేనండి, బాగా అయితే కాదు. ఇంకా అందుకని కొంచెం బాగానే వేపుకున్నాను అనమాట. ఇంకా వాడి విషయానికి వస్తే ఇంకా వాడు పొద్దున్నే వెళ్ళిపోయాడు అనమాట. 6 గంటలకు అయితే లేచి వెళ్ళిపోయాడు. మా వీడియో తీసేటప్పటికి 7:30 అలా అవుతుంది ఇది అయితే. ఇంకా అప్పటి నుంచి 7 గంటల నుంచి స్టార్ట్ చేస్తే 7:30 ఆ టైం అవుతుంది. ఇంకా సాయి అయితే ఉడిసికి స్నానాలు గట్టా చేపించేస్తుంది. ఇలాగా నేను వంట పని చేసుకునేలాగా అది పిల్లల్ని అయితే చక్క పెట్టేస్తుంది అనమాట. ఇంకా కొత్తిమీర అయితే ఇలా చక్కగా ఎగిపోతుంది చూసారా. ఇంకా దీనిలో టమాటా కూడా వేసేసుకుని నొక్కేసుకోవచ్చు. అది మనం ఇంక వంకాయ అయితే ఎక్కువ అక్కర్లేదు. ఇంకా టమాటా పెద్ద ముక్కల కింద 4 ముక్కల కింద కోసేసుకున్నానండి. ఇలా మడత పెట్టుకుని నొక్కేసుకున్నానంటే అది మగ్గిపోతుంది అనమాట. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఎలాగైతే ట్రై చేయొచ్చు నూనెలోనమాట. నూనెలో నొక్కుకున్నామంటే కొంచెం బాగా అయితే ఉడుకుతుంది లోపల, ఇంకా పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. ఇంక ఎలాగైతే పచ్చడి చేసుకున్నానండి కొత్తిమీర పచ్చడి. ఇగోండి వంకాయలు 2 తొడుములు తీసేసి పెట్టేసుకున్నాను. కొంచెం చింతపండు కొంచెం ఉప్పు వేసుకున్నాను. వేసుకుని ఇంకా ఇవి అయితే మిక్సీ పట్టేసుకోవడమే. గ్రైండర్లో వేసుకోవచ్చండి, కానీ గ్రైండర్లో వేయలేదు, మిక్సీ అయితే పట్టేసాను. మిక్సీ పట్టేసుకుంటే ఇంకా మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. మిక్సీ గిన్నెలో అయితే కొంచెం కొంచెం అయితే ఇలా వేసుకుంటున్నాను చూడండి. వంకాయలోను ఇంకా లేత వంకాయలు అండి, పుచ్చులు గిచ్చులు ఏమీ లేవన్నమాట అసలు. ఇంకా అంతేనా, అది విడదీసి గట్రా చూడలేదు నేనైతేని. బాగుండింది లేత వంకాయలు బాగాను. ఒక మొన్న పావు కేజీకి పైనే ఉన్నాయి, కొన్నాను సొంత కూరగాయలు అయిన దగ్గర అయితేని. ఇంకా దాని గురించి అయితే లేత వంకాయలు ఇచ్చాడు. 6 వంకాయలు 4 వంకాయలు కూర వండాను, పప్పులో వేసాను. ఇంకా ఈ 2 వంకాయలు అనమాట. కూరగాయలు అయితే మళ్ళీ వచ్చాడు అనమాట. కూరగాయలు ఏమీ లేవనేసి క్యాప్సికమ్ అయితే ఇచ్చుకున్నానండి. క్యాప్సికమ్ అయితే చాలా ముద్దుగా ఉన్నాయి కదా, ఇవి అయితే రేపు వండాలండి. ఇంకా ఓ పావు కేజీ ఇచ్చుకున్నానండి. పావు కేజీ వచ్చి 30 రూపాయలు తీసుకున్నాడు. పర్వాలేదండి, బాగానే వచ్చాయి. ఇవి అయితే ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నాను. టమాటాలు వచ్చి 15 రూపాయలండి. ఇంకా బెండకాయలు అనమాట. బెండకాయలు 15 రూపాయలు. మొత్తం వచ్చి 60 రూపాయలు అయినాయి అనమాట. క్యాప్సికమ్ అయితే నాకు చాలా నచ్చింది అనమాట. కారం ఎక్కువ ఉంటుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పలచగా ఉందన్నమాట తొక్క అయితేనే. ఇంకా దీన్ని రేపు పొద్దున్న ఒక జీడిపప్పు వేసి వండాలన్నమాట. పొద్దున్నే వండుదాం, పొద్దున్నే వంటలో మీకు చూపిస్తాను. ఇంకేమైతే శుభ్రంగా కూరలన్నీ కవర్లో కట్టేసుకుని సదిరేసుకుంటాను ఫ్రిడ్జ్లో అయితేనే. ఇంక ఇవన్నీ చాలా ఒబ్బడి చేసుకోవాలండి. టమాటాలు క్యాప్సికము రెండు విడివిడిగా పెట్టాలంటారు, ఎందుకంటే పచ్చిమిరపకాయ టమాటా కుళ్ళిపోతాయంటారు జాయింట్ చేస్తే అటు రెండింటికి పడవంట. ఇంకా అలాగే ఇది కూడా పచ్చిమిరపకాయ జాతికి చెందిందే కదా అనేసి అనుకున్నాను. ఆ పర్లేదులే అనేసి రెండు కలిపి కట్టేశాను అనమాట. కొట్టుకుంటే కొట్టుకున్నాయిలే అనేసి. ఇంకా బెండకాయలు అయితే దాంట్లో వేసుకున్నానండి. ఇంకొకసారి ఒక దాంట్లో ఇది పాలిథిన్ కవర్ లాంటిది కాదు, మామూలు కవర్ అనమాట. ఇదైతే ఆ కవర్లో సదిరేసుకున్నాను. సదిరేసుకుని నేను అయితే స్టోర్ చేసుకున్నానండి. ఈలోగా అయితే శనగలు అయితే నానబెట్టానండి. ఇంకా చూడండి ఎక్కడి వరకు వచ్చినాయో, కొంచెం నాని అనమాట కాబోలు శనగలు. సాయంత్రానికి అయితే సంజయబాబు స్కూల్ నుంచి రాగానే కొంచెం పెడదాం తింటాడనేసి. చూసారా, మా చిన్నాన్నగారు అబ్బాయి షిరిడి వెళ్ళారండి, మొగుడు పెళ్ళము కూడాను పిల్లల్ని తీసుకుని. ఇంక సరే కదా వాళ్ళు ప్రసాదం అయితే పంచిపెట్టారనమాట. ఇదనమాట రంగురంగులా ఉన్నాయన్నమాట పంచదార బాల్స్ అయితేనే ఇలా అయితే పెట్టారు. చాలా వెరైటీలు ఉంటాయి, వీళ్ళు అయితే ఇవి తీసుకొచ్చినట్టున్నారు. ఇంకైతే కొత్తిమీర పచ్చడి అయితే ఆరేసి పక్కన పెట్టుకున్నాను. ఇదంతా కూడా తోముకుంటున్నానండి. తోముకునేసరికి వీడియో అన్నది గుర్తొచ్చింది నాకు. సరే కదా అనేసి నేను వీడియో తీద్దామనేసి అంతా కూడా పీస్గా పీస్ పట్టుకుని కొంచెం సబ్బేసి జిడ్డుగా ఉన్నదంతా తోముతున్నాను అనమాట. తోమితే శుభ్రంగా క్లీన్గా ఉంటుందన్నమాట. ఇంకా అలా క్లీన్ చేసుకోకపోతే బొత్తిగా దరిద్రం అయిపోద్దండి. ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి 4 రోజులకు ఒకసారి మనం అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే శుభ్రంగా ఇలా తోమేసేసుకుని ఒక క్లాత్ పెట్టుకుని తడి క్లాత్ అయితే పెట్టుకుని ఆ తడి క్లాత్ అయితే తుడిచేసుకుంటాను. తుడిచేసుకుని మళ్ళీ పిండేసుకుని మళ్ళీ తుడిచేసుకుంటాను. అలాగైతే శుభ్రంగా క్లీన్ అయిపోద్ది అనమాట. పొయ్యి కూడా అలాగే చేస్తాను. వారానికి 2 సార్లు అయితే పొయ్యి తుడుస్తాను. ఒకసారి అయితే మొత్తం గోడలన్నీ క్లీన్ చేస్తాను. తడిబట్ట అయితే నాకు గుర్తొచ్చినప్పుడే పెడతానండి. ఈ మధ్య నాకు పని సాక రోజు తడిబట్ట అయితే పెట్టట్లేదు. ఇంక ఇది వరకు అయితే రోజు విడిచి రోజు తడిబట్ట పెట్టేసేదాన్ని, ఇప్పుడు అలా పెట్టట్లేదు. ఎప్పుడో 4 రోజులకో 5 రోజులకో లేదా 10 రోజులకో అలా పెడుతున్నాను అనమాట తడిబట్ట అనేది. తడిబట్ట పెట్టడానికి కూడా మన ఇల్లు అంత సహకరించదు. ఏం చేద్దంటే అన్నీ అడ్డే కదా. నా ఆశకే దరిద్రానికి తగ్గట్టు పెద్ద మంచం, ఆ మంచం కిందకు దూరలేను, మంచం కింద బయటికి రాలేవు, కడగడానికి చిరాకు. ఇంకా తడిబట్ట పెట్టాలన్నా సరే చుట్టూరు మంచం పక్కలంతా కొంచెం కొంచెం లాక్కొచ్చి పెట్టేయడమే, పెద్దగా ఇదే ఉండదు. ఇంకెలాగైతే అయ్యిందండి. ఇంకా చూడండి తడిబట్ట అయితే ఇలా జాయిగా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. గ్యాస్ అయితే శుభ్రంగా క్లీన్గా ఇలా తుడిచేసుకున్నాను చూడండి.
మంచిగా పని అయితే చేసుకున్నాను. మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇదండి వీడియో అయితే ఎలా ఉండి వస్తుందో కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ అయితే ఇంకా బుడ్డీస్కి అయితే చిన్నగా అయితే పులిహోర కలుపుదాం అనుకున్నానండి. కొత్తిమీర పచ్చడితో చిన్నపిల్లలు తినలేరు కదా, కొత్తిమీర పచ్చడితో తినలేరు అనేసి వాళ్ళ కోసం అయితే కొంచెం చింతపండు పులిహోర కలుపుదాము అనేసి అనుకున్నానండి. తిన్నారు, చాలా బాగా అయితే నచ్చింది వాళ్ళకైతేనే. సరే కదా అనేసి కొంచెం ఇంగువ అయితే వేసాను. ఇంగువ వేసి నూనెలోను ఆవాలు అవి వేసుకుంటే ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఈలోగా మన చట్నీ అనమాట. 4 పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్కలు, అల్లం కొన్నదిలేనండి, చట్నీ కాదు. ఇంకా ఇవి రెండు అయితే శుభ్రంగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత నూనెలో బాగా అయిపోయిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకుంటే కొంచెం జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. లేదంటే లేదు. 2 ఎండుమిరపకాయలు. ఇంక ఇవి అయితే బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. ఇంకా మనకి సరిపోతుంది పోపు అయితేని. పోపు అయితే సరిపోతుంది అనమాట. చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ అంత నానబెట్టుకున్నాను. అంటే పులుపు పెద్దగా లేదనమాట చింతపండు, దాని గురించి అయితేని ఇంక సరిపడగా అయితే నానబెట్టేసుకున్నాను. ఇదైతే రసం శుభ్రంగా పిండేసుకుని కొంచెం చిక్కగానే వేసుకోవాలన్నమాట. అదే చింతపండు పులుసు అయితేనే అలా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. పలచగా వేసుకుంటే చాలాసేపు మరుగుతుందండి. ఇంకా అందుకని కొంచెం గుజ్జులాగా కలుపుకుని వేసుకుంటే ఇంకా మనకి పులిహోర అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, మీకు అయితే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే పొద్దునుంచి వీడియోలో నేను అసలు కనిపించలేదండి, వీడియో తీసాను కానీ ఇంకా ఎవరిదో కంటెంట్ అనుకుంటారు కదా అనేసి నా వీడియో అయితే నేను తీద్దామనేసి చింతపండు పులుసు వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేస్తా అయితే నా వీడియో అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం కనపడకపోతే మన వీడియోని లెక్కేయరనమాట. చాలామంది అన్నారంటే అండి, ఆవిడ వీడియోలో ఏమున్నది అనేసి. నా వీడియోలో ఏముందో ఆ వీడియోలో కూడా అదే ఉంటుంది. నా వీడియోలో నా ముఖం కనపడుతుందంటే ఎక్కువ, ఆవిడ ఏం కనపడుతుంది, ఆవిడ ముఖమే తప్పించి ఆవిడ వీడియోలో ఏం కంటెంట్ ఉన్నది అని అడుగుతున్నారంట. వాళ్ళకి మళ్ళీ పళ్ళలు ముందేసి కూర్చుని తింటే పెద్ద పెద్ద స్టార్లు అయిపోతామేమో. నేను అంతా పొద్దున్నే సాయంత్రం దాకా కష్టపడి నా వీడియో నేను చేస్తుంటే నేనేం అవ్వనేమో, పోన్లేండి నాదేదో తృప్తి. మేము ఇందులో పెద్ద పెద్ద లక్షలు వచ్చేయాలని ఏమీ వీడియోలు చేయట్లేదులేండి. మీరు లక్షలు వచ్చేస్తాయని వీడియోలు చేస్తున్నారేమో కానీ మాకైతే ఏదో నా పిల్లలకి రేపు పొద్దున్న అన్న రోజుని మా అమ్మమ్మ ఎలా ఉండింది, మా నాన్నమ్మ ఎలా ఉండింది అనేసి ఒక అనుభవం అన్నా ఒక జ్ఞాపకం అన్నా ఇస్తాము యూట్యూబ్ వల్ల. ఇంకా వస్తే వచ్చింది, లేకపోతే లేదులేండి. ఇంకేంటంటే ఏదో సరదా చెప్పని చేస్తున్నాం అనమాట. అదే ఇవాళ కొంచెం లైఫ్ స్టైల్ అయ్యింది. పోన్లేండి, ఎలా జరిగేది అలాగే జరుగుతుంది. కష్టే ఫలి అంటున్నారు చాలామంది. అలా కష్టం ఫలితం దక్కితే దక్కుతుంది, లేదు అంటే కదా లేదనమాట. ఇంకా ఎలా అవుతుంది వదిలేద్దాం. ఇంకా విషయానికి వస్తే శుభ్రంగా ఇదంతా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా క్లీన్ చేసుకున్నాను. వాటర్ బాటిల్ ఫిల్ చేసుకుని ఇదంతా శుభ్రంగా తడిబట్టేసి తుడిచేసుకుని ఎక్కడెక్కడ సదిరేసాను అనమాట. చాలా నీట్గా ఉంది కదండి వంటగది అయితేనే. ఇదండి, ఇలా అయితే లైఫ్ మార్నింగ్ స్టార్ట్ అయింది. 11 గంటలు అయిందండి ఇదంతా స్టార్ట్ ముగిసేటప్పటికి. మీకు ఇదంతా చూపిస్తాను అంటే ఎంత సాఫ్ట్గా ఉండింది అనేది. ఒక పక్కన అయితే గుజ్జు ఉడుకుతుంది. ఉడికితే ఇంకా నేనైతే ఇలా వీడియో అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. గ్యాస్ అయిపోయిందండి పొద్దున్నేని. గ్యాస్ అయిపోయింది అనేసి మళ్ళీ బండ అయితే స్పేర్ బండే 4 రోజులు ముందే వేయించుకున్నాను అనమాట. ఏం చేతనైతే ఉండదేమో, అయిపోతుందేమో, మళ్ళీని పిల్లడు ఇంటి దగ్గర ఉండట్లేదు, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి చెయ్యాలి, బండ అయితేని తీసుకురావాలి అనేసి ఈలోగా అయితే ఇంకా బండ అయిపోగానే బండ పెట్టేసుకుని నేను పొద్దున్నేని గ్యాస్కి ఏం పోయే కలమో కానీ పొద్దు పొద్దున్నే అయిపోతుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు <laughs> మనం బండ అయితే రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా కొత్తిమీర పచ్చడి అండి, పులిహోర పక్కన రెడీ చేస్తాం కదా, పక్కనేమో కొత్తిమీర పచ్చడి, ఇంకా అన్నం అయితే తినడానికి అయితే రెడీ అయ్యాను అనమాట. మార్నింగ్ కొత్తిమీర పచ్చడి చేసాను అన్నాను కదా, ఇంకా నాది కాదు వీడియో అనుకుంటారేమో అని నేను కంపల్సరీ అయితే చూపించాలి, కనపడాలని చిన్న హోప్తో అయితే కనిపించాను అనమాట. ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. బ్లాగ్ నచ్చింది అనుకుంటాను. కొత్తిమీర పచ్చడి టమాటా వేసుకుని సంజుబాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఆద్య అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. సంజుబాబుని అయితే పడుకోబెట్టేశానండి. ఆడు పడుకుంటే నాకు 3 గంటలు పడుకుంటాడు, గొడవ ఉండదన్నమాట. చక్కగా అయితే మన పని మనం చేసుకోవచ్చు. అన్నం తినేసి నేను అయితే మిషన్ ఎక్కుతానండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయను అనమాట. ఇంకా నా పని నేను చేసుకుంటాను. ఎందుకంటే మధ్యాహ్నం చూపించి వీడియో బట్టలు ఆరేయటమును, ఇంక ఉండేదల్లా మిషన్ కుట్టుకోవడమును, ఇంకా అదంతా చూపించనండి. ఇంకా చూపించకుండా ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. చూసారా, కొంచెం కారం ఎక్కువగా ఉంది పచ్చడి అయితే, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా దాని గురించి అనమాట బాగుందనేసి చెప్తున్నాను మీకైతే, కొంచెం కారంగా ఉందని చెప్తున్నాను. ఇదండి వీడియో అయితే. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఏ ఊరు దాకా చూస్తున్నారో కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. పెట్టారంటే ఆ ఊరు నుంచి చూస్తున్నారో నా వీడియోలు అంత దాకా వెళ్తున్నాయి అనుకుంటాను అనమాట. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే వేయండి. Thanks for watching. Bye friends.